భారత కమ్యూనిస్టు పార్టీ అదేవిధంగా పేద వర్గాలు, దళిత పీడిత వర్గాలకు ఈరోజు పండగ దినం. ఈరోజు భారత కమ్యూనిస్టు పార్టీ పుట్టి 99 సంవత్సరాలు అయిపోయింది. ఈరోజు 100 సంవత్సరాలు పుట్టినందుకు ఈ పండుగ చేసుకుంటున్నాం. ఈ పండుగ ఒక సంవత్సరం మొత్తం, 2025 మొత్తం పండుగ చేసుకోవాల్సిందే మనం. ఈరోజు జాతీయ పార్టీ నిర్ణయం మేరకు మన పార్టీ ఎక్కడ పుట్టిందో అక్కడ ఈరోజు సమావేశం ఆడ పెద్ద ఎత్తున చేస్తున్నారు. అదేవిధంగా మన రాష్ట్ర పార్టీ కాడికి వస్తే 30 తారీఖు నల్లగొండలో ఏర్పాటు చేసిండ్రు. ఆ తర్వాత మనము మన జిల్లాల్లో, మన మండలాల్లో, మన గ్రామాల్లో, మన శాఖలున్న ప్రతి గ్రామంలో, శాఖలు లేని గ్రామంలో అయినా సరే పోయి కమ్యూనిస్టు పార్టీ పుట్టిన సందర్భంగా మనం పండుగలు చేసుకునే దినముంది ఒక్క సంవత్సరం మొత్తం. కామ్రేడ్స్, చాలా మంది చదువుకున్న వాళ్ళు, చదువుకున్న మూర్ఖులు ఏం చెప్తారంటే కమ్యూనిస్టు పార్టీ ఎక్కడుంది, కమ్యూనిస్ట్ పార్టీ ఆడుంది అని ప్రశ్నిస్తారు. నేను ఈ వేదిక మీద వాళ్ళకు ప్రశ్నిస్తున్నా, 100 సంవత్సరాల చరిత్రలో, 100 సంవత్సరాల చరిత్రలో భారత కమ్యూనిస్టు పార్టీ ఎంపీలు కానీ ఎమ్మెల్యేలు కానీ యాన్నన్నా మచ్చ చేసుకునే పేరు వచ్చిందా?
అది మంచిగా పెట్టుకోండి. చెప్పు. మైక్ మంచిగా పెట్టుకొని పో. మైక్ మంచిగా పెట్టుకొని మాట్లాడమను.
రాలేదు. ఈ రోజు వరకు భారత కమ్యూనిస్టు పార్టీ పుట్టినప్పటి నుండి ఈ రోజు వరకు పేద ప్రజల గురించి, కార్మికుల గురించి, కర్షకుల గురించి మాట్లాడింది ఒక్క కమ్యూనిస్టు పార్టీ తప్ప వేరే పార్టీ లేదు.
ఎర్ర జెండా, ఎర్ర జెండా.
వేరే పార్టీ లేదు. మన పేదల పార్టీ, కష్టజీవుల పార్టీ, కార్మికుల పార్టీ మన భారత కమ్యూనిస్టు పార్టీ. మనం చాలా పోరాటాలు చేశాం, చాలా పోరాటాలు చేశాం. తెలంగాణలో తెలంగాణ రైతాంగ పోరాటం చేశాం. 4500 మంది కమ్యూనిస్టులను చంపినరు. కానీ మన జడ్చలే. మనకు పదవులున్నా పదవు లేకున్నా మన పోరాటం పేదల దిక్కు, కార్మికుల దిక్కు, కర్షకుల దిక్కు. ఎర్ర జెండానే మన ప్రాణం, ఎర్ర జెండానే మనకి జిందాబాద్.